Hi hello అండి, welcome to HAASHIKA VLOGS. ఈరోజు మా అత్తయ్య గారి చేత తక్కువ ఖర్చుతో ఎక్కువ స్నాక్స్ అయితే వేయించానండి పిల్లల కోసం. చాలా రుచిగా వచ్చాయండి జంతికలు. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో, ఎలా అంటుంటే విరిగిపోతున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా ప్రాసెస్ ఏంటో చూద్దామా. మా అత్తయ్య గారు తవ్వతో కొలుచుకుంటున్నారండి. రెండు తవ్వల వరిపిండికి ఒక తవ్వ శనగపిండి అయితే సరిపోతుందండి. మీ ఇంట్లో ఏ గ్లాస్తోనైనా రెండు గ్లాసుల వరిపిండి తీసుకుంటే ఒక గ్లాస్ శనగపిండి అన్నమాట. ఇదేనండి కొలత. ఇంకా ఈ వంట అయితే కొంచెం పాతకాలపు పద్ధతిలోనే చేస్తున్నారండి. మా అత్తయ్య గారు ఎప్పుడు ఇలాగే చేస్తారండి. మా అత్తయ్య గారు చేసే వంటలలో నాకు ఇష్టమైన పిండి వంట ఏదైనా ఉంది అంటే ఈ జంతికలేనండి. చాలా టేస్టీగా గుల్లగా ఉంటాయండి. ఎంత తిన్నా కూడా ఇట్టే అరిగిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు స్పూన్ల సాల్ట్ అయితే సరిపోతుందండి. వాము తప్పనిసరి వేసుకోవాలండి, పిల్లలు తింటారు కాబట్టి త్వరగా డైజెషన్ అవుతుందండి వాము. ఇంకా కారం ఆప్షనల్ మాత్రమేనండి, మీకు అక్కర్లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాకపోతే కారం వేసుకుంటే కలర్ బాగుంటుందండి జంతికలు చూడడానికి. ఇది కలుపుకుని పక్కన పెట్టేసుకుని మనం ఆయిల్ వేడి చేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పావు కేజీ వరకు కూడా ఇలా ఆయిల్ మరగబెట్టుకోవాలండి. నాలుగు తవ్వల వరిపిండికి నేను రెండు తవ్వల శనగపిండి వేసాను కదండి. ఈ క్వాంటిటీకి పావు కేజీ నూనె ఇలా మరగబెట్టుకుని బాగా వేడి అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిలో వేసేయాలి. మనం ఈ నూనె వేయగానే కూడా పిండిలో అలా నుగర కింద రావాలండి. అంటే పొంగుతూ కూడా మంచి స్మెల్ వస్తుందండి, అలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం గరిటెతో చెయ్యి పెట్టకూడదండి, కాలుతుంది. గరిటెతో ఇలా తిప్పుకుని మనం తర్వాత చెయ్యి పెట్టి ఉండలు లేకుండా మొత్తం పొడి పొడిగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ వేసి కలుపుతున్నారేంటి అని అనుకోవచ్చండి. జంతికలు వేస్తున్నప్పుడు మనకి అస్సలు ఆయిల్ అనేదే లాగవండి, అది మీరు వేస్తేనే తెలుస్తుందండి. అంతేకాకుండా చాలామంది కూడా వేడి నీళ్ళు కాగబెట్టి మరగబెట్టిన తర్వాత పిండి అంతా కలిపేసుకుని అప్పుడు జంతికలు వేయడం స్టార్ట్ చేస్తారు కదండి. ఆ జంతికలు వేగడానికి చాలా టైం పడుతుందండి. అంతేకాదు నూనె కూడా లాగేస్తుందండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వచ్చేస్తే ఇంకా చూసారు కదండి, ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మనం ఏ మూకిళ్ళో అయితే జంతికలు వేస్తామో అదే మూకిళ్ళో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇది మరుగుతూ ఉంటుంది కదండి. ఇలాగా మనం మనం ఎన్ని జంతికలు వేసుకుంటామో అంటే రెండు మూడు వచ్చేలాగా పిండి కలుపుకోవాలండి.
మొత్తం అంతా ఒకేసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే పిండి నానిపోయి నూనె లాగేసి ఇంకా జంతిక కూడా త్వరగా వేగదండి. ఇలా కొంచెం కొంచెంగా అంటే రెండు మూడు వచ్చేలాగా కలుపుకుని పక్కన పెట్టుకుంటూ మళ్ళీ అయిపోయిన తర్వాత కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఈ క్వాంటిటీ వల్ల అంటే కలుపుకోవాలండి. అంటే మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా మీడియం సైజులో కలుపుకుంటూ మనం జంతికలు వేసుకోవాలండి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ఈ వీడియో చూస్తూ మీరు జంతికలు ఒక్కసారి ప్రిపేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ప్రతిసారి ఇలాగే ట్రై చేసేలా ఉంటాయండి. అంత టేస్టీగా ఉంటాయి. నేను జంతికలు వేయడానికి ఇలా మూడు హోల్స్ ఉన్న దానిని తీసుకున్నానండి. నేనైతే ఎప్పుడు దీంట్లోనే వేస్తానండి. మీ ఇంట్లో వేరే ఉన్నా కూడా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చండి. జంతికలు చాలా రుచిగా వస్తాయి. ఇంకా మనం నూనె వేడెక్కిపోయిందో లేదో చూసుకుని ఇలా బాగా మరిగిన తర్వాత జంతికలు ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇంకా పెద్ద మూకుడు తీసుకుంటే రెండు మూడు కూడా వేసుకోవచ్చు. నేను చిన్న మూకుడి తీసుకున్నాను కాబట్టి ఒకటే పట్టిందండి. ఇది వేగిపోయిన తర్వాత మరొకటి వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత త్వరగా వేగిపోయిందో, అస్సలు టైమే పట్టదండి. చాలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలామంది కూడా జంతికలు వేయడం చాలా కష్టమైన పని, చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు ఒక్కసారి ట్రై చేస్తే ప్రతిసారి కూడా ఇలాగే వేసేస్తారు అండ్ ఈజీగా వేసేస్తారండి. వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ మాకు చాలా విలువైనదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనం కలుపుకున్న పిండి అయిపోయింది కదండి. మళ్ళీ కొంచెం అంటే ఒక రెండు మూడు జంతికలు వచ్చేలాగా పిండి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ జంతికలు వేసుకోవాలండి. మొత్తం అంతా ఒకేసారి కలిపేసుకుంటే అంత టేస్టీగా ఉండవండి జంతికలు, నూనె లాగేసి త్వరగా వేగవు. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుని వేసుకోండి, అస్సలు నూనె అనేది లాగవు. ఇంకా మనకి పని కూడా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. బయట కొని పెట్టే కంటే మన ఇంట్లోనే శుభ్రంగా శుచిగా చేసుకుని పిల్లలకి పెట్టుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా మనకి చాలా సేవ్ అవుతుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుందండి. ఇలా మొత్తం మనం పిండి ఎంత కలుపుకున్నామో అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలండి. చాలా ఈజీగా అయిపోతుందండి మనం జంతికల్ని ప్రిపేర్ చేయడం. చూసారు కదండి, నాకైతే చాలా ఇష్టం అండి మా అత్తయ్య గారు వేసిన జంతికలు అంటే. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు
పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము ఏ వీడియోస్ పెట్టినా కూడా మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.